నవరాత్రి అనగానే ప్రతి ఒక్కరూ కూడా చాలా నియమ నిష్టలతో అనేది అమ్మవారిని పూజిస్తారు. ఎవరి శక్తి కొలది, ఎవరు చేయగలిగినంత వరకు, ఎవరి స్తోమత వరకు, ఎవరి ఆరోగ్యం సహకరించినంత వరకు వాళ్ళ పద్ధతులు అనేది ఈ నవరాత్రులు అనేది పాటిస్తారు. అయితే దుర్గా అమ్మవారి మనం భక్తి శ్రద్ధలతో పాటు చిన్న భయం కూడా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఎక్కడైనా ఏమైనా తప్పులు చేస్తే అమ్మవారు కోపగిస్తారేమో, అనుగ్రహం చూపించరేమో అని అనుకుంటారు. అమ్మవారు చాలా శాంత స్వరూపిణి అండి. అంటే చెడ్డవారికి చెడు, మంచివారికి మంచి అన్నమాట. అందుకని కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు చేసే పూజ ఏదైతే ఉందో అది భక్తి శ్రద్ధలతో చేసుకోండి. ఇప్పుడు మనకి ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్కలా చెప్తూ ఉంటారు, ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి. అలా కాదండి, మీరు ఫస్ట్ నుంచి ఏదైతే ఫాలో అవుతున్నారో అలా చేసుకోండి. ఆ అందులో మీరు ఏదైనా కొంచెం మార్చుకోగలిగితే మార్చుకోవచ్చు, అంతేగాని అలాగే చేయాలి ఇలాగే చేయాలని అయితే ఎక్కడా రూల్ లేదండి. సరే, ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే మనకి ఫస్ట్ రోజు ఏ విధమైన పూజ విధానాన్ని పాటించాలని చెప్పి ఆల్రెడీ వీడియో పెట్టాను. ఇది రెండవ రోజు. రెండవ రోజు మనకి ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజు మనకు వచ్చింది. ఈ రోజు అమ్మవారు మనకి గాయత్రి దేవి రూపంలో మనకి దర్శనమిస్తారు. అమ్మవారికి ఆ నారింజ రంగు, కాషాయ రంగు వస్త్రధారణ అంటే చాలా ఇష్టమని చెప్తారు. ఆ వీలైతే అది కట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇక నైవేద్యం అంటారా, మీ వీలుని బట్టి ఏదైనా చేయండి. అయితే తీపి పదార్థం గాని, ఆ కొబ్బరి అన్నం, పులిహోర, అలాగే అల్లం గారెలు ఇలాంటివి చేసి పెట్టొచ్చు అనమాట. అయితే ఈ రోజు నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఇవన్నీ మీకు ఏ ఛానల్లో అయినా చెప్తూనే ఉంటారు, మీకు అవన్నీ మీకు దొరుకుతాయి. కాకపోతే ఇక్కడ నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నానండి. అయితే అదేంటో తెలుసుకునే ముందు అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. పెళ్లి రోజు మరియు పుట్టినరోజు జరుపుకున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన శ్రీ పంచమి పూజా నేర్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. మీలో ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలని స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు కరెక్ట్ రిప్లై ఇస్తాను. అలాగే మన శ్రీ పంచమి పూజా నెట్స్ లో ముఖ్యంగా ఆ బాగా ట్రెండింగ్ లో ఉన్నవి ఏంటంటే పసుపు, కుంకుమ మనం స్వయంగా ఆర్డర్ చేయించవి. అలాగే దైవాకర్షణ పసుపు, గోరోజనం కుంకుమ, ఇక మూలికా సాంబ్రాణి అయితే ఎంత చేసినా సరే మనకి వన్ వీక్ టెన్ డేస్ లో స్టాక్ అవుట్ అయిపోతూనే ఉంటుందండి. దాని గురించి వేరే చెప్పాల్సిన అవసరం లేదు. మీకు ఏది కావాలన్నా కూడా నాకు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు, లేదంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ శ్రీ పంచమి పూజా నెట్స్ లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. All over India shipping available ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి వాట్సాప్ లో సపరేట్ గా ఉంటాయి. అదే మీరు వెబ్సైట్ లో ఆర్డర్ చేసుకుంటే మీకు హండ్రెడ్ బిలో అయితే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అదే ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది వచ్చేస్తుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏంటి ఆ ముఖ్య విషయం అనుకుంటున్నారా? మంగళవారం నార్మల్ గానే చాలా మంది దుర్గా అమ్మవారిని రాహుకాలంలో పూజించడం అయితే జరుగుతూ ఉంటుంది.
అమ్మవారికి రాహుకాల దీపారాధన, రాహుకాల పూజ అన్న కూడా చాలా ఇష్టం. అమ్మవారిని మనం మంగళవారం రోజు పూజించడం వల్ల మనకు కుజ, రాహు, కేతు దోషాలు తొలగిపోవడమే కాకుండా అప్పుల బాధల నుండి కూడా మనకు విముక్తి కలుగుతుంది. ఎందుకంటే కుజగ్రహానికి అధిపతి దుర్గాదేవి. అలాంటి సమస్యలు ఉన్న వారు తప్పకుండా ఈ నవరాత్రి మంగళవారం రోజు వచ్చిన ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోకండి. మనకి రెండవ రోజు మనకి మంగళవారం వచ్చింది. ఆ రోజు సాయంత్రం మనకి రాహుకాల సమయంలో అంటే మూడు గంటల నుంచి నాలుగున్నర గంటల సమయంలో మీరు గుడికి వెళ్ళి చక్కగా నిమ్మకాయల దీపారాధన చేయండి. మీరు ఆ నిమ్మకాయలు ఇవన్నీ కూడా కొంచెం క్లుప్తంగా చెప్తాను. ఆ నిమ్మకాయలు అంటే మామూలుగా తెచ్చి వెలిగించడం కాదండి, దానికి ఒక పద్ధతి అంటూ ఉంది. ఏంటి అంటే ఇవి మీరు ఎక్కడ వినే ఉంటారో విన్నరో మరి నాకు తెలియదు. వింటే విన్నాము అని చెప్పండి, లేదు అంటే లేదు అని నాకు కమెంట్ సెక్షన్ లో షేర్ చేస్తే నేను కూడా కొంచెం తెలుసుకుంటాను అనమాట. ఇక ఈ నిమ్మకాయల్ని మనం ఎలా కొనుక్కొని తెచ్చుకోవాలంటే మచ్చలు లేనివి, ఆ పసుపు రంగులో ఉన్నవి మనం కొనుక్కొని తెచ్చుకోవాలి. నిమ్మకాయకి ఒక శక్తి ఉందండి. ఏంటి అంటే చెడుని అయినా గ్రహిస్తుంది, మరి ఈ నిమ్మకాయకు ఉంది. అలాంటి నిమ్మకాయని మనం తెచ్చుకునేటప్పుడు ఇలాంటి మచ్చలు అవి లేకుండా నీట్గా ఉన్నవి తెచ్చుకోవాలి. అలాగే నిమ్మకాయలు మీరు షాపుకి వెళ్ళి ఎంచుకున్నారు. ఎంచుకున్న తర్వాత మీరు అవి వెయిట్ ఇవ్వడానికో లేదు అంటే వాళ్ళని కవర్లో వేయడానికో అక్కడ పెడతారు. పెట్టినప్పుడు మీరు చేతికి ఇవ్వకండి, అలాగే వాళ్ళ దగ్గర నుంచి కూడా చేతితో తీసుకోకండి. ఇదిగోండి అని చెప్పి కవర్ ఇవ్వగానే చేతితో మీరు అందుకోకండి, అక్కడ పెట్టండి. ఎందుకంటే నిమ్మకాయలకి చెప్పాను కదా, చెడు శక్తిని ఆకర్షించే శక్తి అంటే బ్యాడ్ వైబ్రేషన్ ఆకర్షించే శక్తి ఎక్కువ ఉంటుంది. అందుకే మనం సింహద్వారం దగ్గర నిమ్మకాయలు పెట్టడం, ముక్కలు చేసి ఆ కట్ చేసి పసుపు కుంకుమ పెట్టి సింహద్వారం దగ్గర పెడతాం. లేదంటే దృష్టి తీయడానికి ఉపయోగిస్తాం. అలాగే దృష్టికి నిమ్మకాయలు అనేది కడతాం. మెయిన్ గా దృష్టి అనగానే మనం నిమ్మకాయని ఎక్కువ యూజ్ చేయడానికి గల కారణం, మనం నిమ్మకాయతో దృష్టి తీస్తే మనలో ఉన్న చెడుని అంతా కూడా అది ఆకర్షిస్తుంది. అప్పుడు వాటిని బయటకు పడేస్తారనమాట. ఇది ఎంతమందికి తెలుసో నాకైతే తెలీదు, ఆ నేను చెప్పడం అయితే చెప్తున్నాను. అలాంటి నిమ్మకాయని ఎప్పుడూ కూడా ఎవరికి మనం నేరుగా చేతితో ఇవ్వకూడదు, అలాగే ఎవరి దగ్గర నుంచి కూడా చేతితో తీసుకోకూడదు. ఎప్పుడు కూడా ఎవరిని మీరు ఇవ్వకండి, అలాగే చేతితో తీసుకోకండి. ఇక తెచ్చుకున్న నిమ్మకాయని చక్కగా పసుపు వేసి నీటిలో శుభ్రంగా కడిగి శుభ్రంగా తుడిచి సిద్ధం చేసుకొని ఉంచుకోండి. మీరు గుడికి తీసుకొని వెళ్ళేటప్పుడు ఒక చాక్ అది పట్టుకొని వెళ్ళి అక్కడ ముక్కలు కోసి, ఇంటి దగ్గర నుంచి కోసి పట్టుకెళ్ళకూడదండి. మీరు గుడిలోనే చక్కగా కట్ చేసి ఆ జ్యూస్ అంతా కూడా ఏదైనా మొక్క మొదట్లో పిండేయండి. మొక్క మొదట్లో పిండేసి ఆ తర్వాత దీపారాధన అనేది చేయండి.
ఇలా మనం నిమ్మకాయలతో దీపారాధన తొమ్మిది గాని పదకొండు గాని ఇరవై ఒకటి గాని మీ యొక్క వెసులుబాటును బట్టి ఎంచుకొని దీపారాధన చేయండి. ఇలా మనం ఆ నవరాత్రి సమయంలో మంగళవారం రోజు చేసినట్టయితే తప్పకుండా మీకున్న పూజ రాహుకేతు దోషాలు తొలగిపోవడమే కాకుండా అప్పుల బాధ నుంచి కూడా మీకు అతి త్వరలో విముక్తి అనేది కలిగేలా ఆ అమ్మవారు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఈ చిన్న విషయం మీతో షేర్ చేయాలనుకున్నానండి. కారణం ఏంటంటే చాలా మందికి తెలియని విషయం అన్నమాట. అలాగే మంగళవారం రోజు లేదు అంటే ఈ నవరాత్రి సమయాల్లో ప్రతిరోజు కూడా మనం సింహద్వారం దగ్గర ఆ మనం ఈ నిమ్మకాయని కట్ చేసి పసుపు కుంకుమ అది అనేది మీరు సింహద్వారం దగ్గర పెట్టండి. పెట్టి మరుసటి రోజు అంటే ఈ రోజు పెట్టే తొమ్మిది రోజులు కూడా నిమ్మకాయని మారుస్తూ ఉండండి. ఒక నిమ్మకాయ కట్ చేసి అదే తొమ్మిది రోజులు ఉంచేయకండి. ఈ రోజు పెట్టింది రేపు ఉదయం ఏం చేస్తారంటే చేతికి ఏదైనా కవర్ లాంటిది కట్టుకొని ఆ నిమ్మకాయలను తీసి ఒక కవర్ లో వేసేసి అది ఇంట్లోకి తీసుకెళ్లకుండా బయట నుంచి బయటకే డిస్పోజ్ చేసేయండి. ఎవరు తొక్కని చోట అనేది వేసేయండి. మళ్ళీ కొత్తగా నిమ్మకాయని కట్ చేసి పసుపు కుంకుమ అద్ది మీరు సింహద్వారం దగ్గర పెట్టండి. ఇలా చేస్తూ రావడం వల్ల ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న ఏదైనా చెడు శక్తి ఉన్నా, బయట వాళ్ళు ఏదైనా కర్ణ దృష్టి చెడు దృష్టి మన మీద పెట్టాలి అని అనుకున్నా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి ఫలితము వాళ్ళకి కలగదనమాట. అంటే వాళ్ళకి ఎలాంటి ఆనందాన్ని ఆ అమ్మవారు ఇవ్వరు. మనకి ఎలాంటి చెడు జరగకుండా అమ్మవారు ఒక రక్షణ కవచంగా మన ఇంటిని కాపాడుతూ ఉంటారు. అందుకని ఈ ముఖ్యమైన విషయం పాటించండి. అలాగే నవరాత్రుల్లో దుర్గాదేవికి ఎంతో ప్రీతికరమైన వేపాకులు తోరణం కడితే ఇంకా మంచిదండి. నార్మల్ గా అయితే మామిడాకుల తోరణం కట్టుకుంటాం కదా, కానీ ఈ దుర్గా నవరాత్రుల్లో వేపాకులతో తోరణాలు కట్టడం, లేదు అంటే మీరు వేపాకుల్ని ఆ మీరు ఏదైతే నిమ్మకాయ అది పెడతారు కదా, అక్కడే చిన్న పేపర్ కప్స్ ఉంటాయి కదా మనకి, టీ అది తాగుతూ ఉంటాం చిన్న కప్స్, అందులో మీరు కళ్ళుప్పుని పూర్తిగా నింపి అందులో ఆ యొక్క వేపాకుల్ని గుచ్చి ఒక మూడు రెబ్బలో నాలుగు రెబ్బలో రెండు కప్పుల్లో గుచ్చి అందులో నిమ్మకాయని నింపెట్టి మీరు సింహద్వారం దగ్గర పెట్టండి. ఇలా ప్రతిరోజు మారుస్తూ ఉండండి. తప్పకుండా మీ జీవితంలో ఎంత ఆ ఎన్ని కష్టాలు మీకున్నా సరే అవన్నీ కూడా మీరు జీవితంలో అనుభవించే అన్ని కష్టాలకి ఒక ఫుల్ స్టాప్ అనేది మీకు వస్తుంది. అందుకని ఈసారి ఈ నవరాత్రుల్లో మంగళవారం రోజు దీపం వెలిగించేటప్పుడు ఈ చిన్న విషయాన్ని పాటించడానికి ప్రయత్నించండి. తప్పకుండా మార్పును అనేది చూస్తారు. మళ్ళీ నెక్స్ట్ మూడవ రోజు చేసే ఎలాంటి పరిహారాన్ని ఎలాంటి విషయాలు పాటించాలని వీడియో అప్లోడ్ చేస్తాను. అలాంటి మంచి మంచి నోటిఫికేషన్స్ రావాలి అంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మేము ముందుకు వస్తాను.